అండి. 12791 సికింద్రాబాద్ నుంచి దానాపూర్. ఈ train ఉదయం 9:30కు రావాలండి. కానీ ఎన్నింటికి వచ్చిందో తెలుసా? మధ్యాహ్నం 2:30కండి. అంటే 10:30, 11:30, 12:30, 1:30, 2, 2:30, 5 గంటలు లేట్ అండి. 5 గంటలు లేట్ అయినా పర్వాలేదు, కానీ ఒక్కసారి మీ ఏసీ పెట్టి చూడండి. ఓకే, ఏసీ పర్వాలేదులేండి. అంటే ఏసీ అంటే ఏంటనుకుంటున్నారా? ఓకే, హ్యాపీ, అంతా కూడా ప్రయాణం హ్యాపీ జర్నీ అండి ఇందులో ఉన్న వాళ్ళందరికీ. కానీ నెక్స్ట్ వచ్చే పెట్టి చూడాలి మీరు, ఓకేనా? అదిగోండి, ఇదైతే ఇప్పుడిప్పుడే ఇంక ఎక్కుతున్నారు, కూర్చున్నారు అందరూ కూడాను. ఏసీ పెట్టి వస్తుందండి. ఈ పెట్టె అయితే ఇప్పుడు సికింద్రాబాద్ నుంచి స్టార్ట్ అవుతుంటుంది నెక్స్ట్ పెట్టి. అదిగో అందరూ చూస్తున్నారండి. ఇదిగో కోచ్ మొత్తం అంతాను. అదిగోండి సికింద్రాబాద్ టు దానాపూర్ జనరల్గా వచ్చేసామండి మనం. పాపం లేని వాళ్ళ గురించి అది చూడండి, నలుగురు ఏదో లైన్లో నించున్నట్టు నించున్నారు. ఒక్కసారి చూడండి, 1 2 3 4. అప్పుడు అయిపోయింది అనుకుంటున్నారా? లేదండి, ఇంకా చాలా ఉంది. చూస్తూ ఉండండి ఒక్కసారి. ఇంతమంది ఎలా పడుతున్నారు ఒక పెట్లో నిజంగా. ఇంతమంది చూడండి ఎక్కుతానే ఉంటారు. బండి మినిమం అలాగ ఒక 2 గంటలు ప్లాట్ఫామ్ మీద ఉందండి. వచ్చేవాళ్ళు వస్తూనే ఉన్నారు, దూరిపోయేవాళ్ళు దూరిపోతూనే ఉన్నారు పెట్టెలోకి. కానీ ఇంతమంది ఎలా పడుతున్నారండి పెట్టెలో అసలు? ఆ భగవంతుడికే తెలియాలండి నిజంగాను. ఆ వీడియో చూడండి ఒక్కసారి, పాపం కలచివేస్తుందండి మనసు అయితే. 1900 కిలోమీటర్స్ అండి సికింద్రాబాద్ నుంచి దానాపూర్ అంటే 1900 కిలోమీటర్స్కి ఇంత దారుణమా? అంటే లాస్ట్ వరకు నించునే ఉండాలి. ఎలా ఉంటారు? కనీసం కాలు కదపాలా చూడండి, అసలు కాలు కదపడానికి కూడా లేదు. కనీసం మరి ఆ టాయిలెట్కి వెళ్తా కూడా ఎలా ఇదవుతారో ఏంటో. టాయిలెట్లో కూడా జనాలే పాపం నించుని. అసలు కనీసం ఒక్క పెట్టు, ఒక్క 2 పెట్లు ప్లీజ్ రైల్వే శాఖ వారు నిజంగా 2 పెట్లు వేస్తే ఎంత హ్యాపీగా చూడండి. అదిగో అంతమంది ఉన్నా ఇప్పుడు ఇంకా వెళ్ళిపోతారు, ఇంకా వెళ్ళిపోతారు, ఇంకా ఫ్యామిలీస్ వస్తాయి. అసలు ఏమిటండి? సికింద్రాబాద్, కాజీపేట జంక్షన్, జమ్మికుంట, పెద్దపల్లి జంక్షన్. పాపం దాహం ఆర్తనాదం చూడండి నిజంగా. ఆ కాకి వేయటం ఏంటి అసలు చూడండి ఎలా పిలుస్తున్నాడు. పాపం వాటర్ పట్టుకుని తెమ్మంటున్నారండి. వాటర్ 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 ఖాళీ లేక బయటికి రావడానికి కూడా ఖాళీ లేక అసలు ఎంత లేనోళ్ళు అనుకోవాలి మనం అయితేను. ప్లీజ్ మీరైతే ఇలాంటి ప్రయాణాలు చేయవద్దు, అసలు ఎక్కవద్దు. చూడండి దూరే కొలది ఇంకా దూరుతూనే ఉన్నారు, ఇంకా పరిగెట్టుకుంటూ వస్తారు జనాలు. చూడండి ఇంతమంది ఎక్కడ పడతారు? మరి రైల్వే స్టేషన్లో కెమెరాలు ఉన్నాయి కదా, మరి చూస్తుంది ఇంత జనాభా ఉండి అసలు మరి ఎలా చూడండి. అదిగో ఆ పిల్లలు పాప వెనకాల నాన్న చూసారా, ఆయనకి ముగ్గురు పిల్లలు అనమాట. అంటే వీళ్ళకంటే ఒక స్పెషల్ పెట్టి అయితే రెడీగా ఉంటుంది మామూలు పర్వాలేదండి. ఇలాంటి వాళ్ళు అయితే ప్రయాణించవచ్చు, పర్వాలేదు కొంచెం. కానీ పాపం ఏంటో అది మన train అయితే బయలుదేరిందండి ఇంకా. ఓకేనా, మన train అయితే బయలుదేరింది మరి దానాపూర్కి. ఆ పేరు తగ్గట్టే నిజంగా దానాపూర్ అంటే నిజంగా దానా అంటే దానం, దానం అనమాట. దానా అంటే దానం కదా లెక్క. నిజంగా దానం చేయాలి, సీట్లు అయితే దానం చేయండి పాపం. హ్యాపీ జర్నీ అండి. ఇవైతే రిజర్వేషన్ పెట్టలు కాబట్టి కొంచెం ఖాళీగానే ఉన్నాయి చూసారా, అన్నీ రిజర్వేషన్ పెట్టలు అనమాట, ఖాళీగానే ఉన్నాయి పాపం. జనరల్ బోగిలే కొంచెం ఆలోచిస్తే బాగుంటుంది, ఓట్లు కాదు కొంచెం జనాభాకి ఇది కూడా కొంచెం ప్రయాణం సుఖమయం అంటారు, కానీ ఇక్కడైతే సుఖమయం అయితే ఏమీ కనిపించట్లేదండి మరి. ఓకేనా, హ్యాపీ జర్నీ. మా how is my train ద్వారా ఇంకా మీకు ఎన్నో విషయాలు వెలుగులోకి వస్తాయి, తీసుకొస్తాను. చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా how is my train అందరూ బాగుండాలండి. 12791 Secunderabad to Danapur. Happy journey. Happy అంటున్నాను కానీ పాపం వెళ్ళేంత వరకు అయితే హ్యాపీ ఉండదు. ఓకేనా, లాస్ట్ భోగి అయితే ఇంకా అది అలాగే ఉంటుంది, దాన్ని ఎవరైతే ఎక్కనివ్వరు. Okay friends, bye.